నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటంటే ఆడవాళ్ళకు కొద్దిగా దాపరికం ఎక్కువ ఉంటుంది. మగవాళ్ళు 90% ఉండరు. 90% ఆడవాళ్ళు దాపరికంగా ఉంటే మగవాళ్ళు 10% దాపరికం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అంతా ఓపెన్. ఎందుకు చెప్తున్నానంటే చిన్నగా కొన్ని ముచ్చట్లు. ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే ఆడవాళ్ళు ఏదైనా కూడా డబ్బు విషయమైనా బంగారం విషయమైనా కొద్దిగా దాపరికం ఎక్కువ ఉంటుంది. అది ఏ రూపకంగా అయినా సరే మనం ఇంకొకరికి చూపించాలా చూపించకూడదని ఒక ఆలోచన, తర్వాత ఇంట్లో పరిస్థితులతో ఒక ఆలోచన, దొంగలతో భయంతో ఆలోచన, కొన్ని ఇట్లా ఆలోచన చేసుకుంటే కొన్ని కొన్ని రకాలు జాగ్రత్త పడాల్సి వస్తుంది. నేను చెప్పే వీడియో పూర్తి వరకు చూడండి. కానీ ఆడవాళ్ళ గురించే చెప్తున్నాను. ముందు దాపరికము, భయము అనే ఆడవాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎందుకంటే ఏదైనా కూడా మనము దాపరికము అంటే జాగ్రత్త పడడము, దీనికి అర్థం ఇదే అని నేను చెప్తున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అయితే ఇది ఈ విషయాలన్నీ పక్కన పెడితే గుంటూరు జిల్లా మునగాడు అంటండి, మునగాడు గ్రామం. అయితే ఒక పెద్ద ఆవిడ, నా వయసు ఉంటుందో నాకంటే పెద్దగా ఉంటుందో చెప్పలేను. ఆవిడేం చేసింది, కొద్దిగా చెప్పాను కదా, అప్పుడు వాళ్ళకు ఇప్పుడు వారికి కొంచెం దాపరికం ఎక్కువ. అది ఏ రూపకంగా అయినా సరే దాచే గుణము ఉంటుంది. నేను చెప్పబోయే ఆడవాళ్ళు ఇట్లానే ఉంటారని మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈనాటి రోజుల్లో దొంగతనాలు ఎక్కువ. ఏ కాస్తో కూస్తో దొరికినా దోచుకునే దొంగలు ఎక్కువైపోయారు. దాని గురించి మనం ఏదైనా డబ్బు అయినా కూడా పెద్దవారు వాళ్ళకి చదువు రాదు, ఏమి రాదు, బ్యాంకుల చుట్టూ తిరగలేరు. బ్యాంకుల దగ్గరికి పోయినా అక్కడ ఇంకా వేరే వాళ్ళ సహాయం కోరాల్సిందే. అలా అని అప్పుడు వయసు వాళ్ళు అంటే ఒక పెద్ద వయసు వాళ్ళు చెప్తున్న ఆడవాళ్ళు డబ్బు దాచుకోవాలి అన్నా, బంగారం దాచుకోవాలి అన్నా ఇంకొకరికి కంటపడకుండా దాచుకుంటారు. అది ఏ రూపకంగా ఎక్కడైనా దాచుకోవచ్చు. అప్పుడు కొద్దిగా చిన్న చిన్నగా ఒక సామెతల్లాగా చెప్తారు చూడండి, ఆడవాళ్ళు డబ్బు ఎక్కడ దాస్తారంటే పోపు పెట్టెలో దాస్తారంటారు. పోపు పెట్టె అంటే మనకు తిరగమాత వేసుకున్న గింజలు ఉంటాయి కదా, డబ్బా, అప్పుడు డబ్బాలు ఉండేవి. ఆ డబ్బాల్లో రూపాయి కానీ 2 రూపాయలు కానీ అది ఎట్లా వేసేవాళ్ళు అంటే, పాలు ఇంట్లో గేదెలు కానీ ఆవులు కానీ ఉండేటివి. పాలు పితికి ఆ పాలు ఇంటికి వచ్చి కొనుక్కొని కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. ఆ వచ్చిన డబ్బులు వాళ్ళు అప్పుడు బీరువాలు లేవు, బీరువాలు కూడా లేవు, ఏదో చెక్క పెట్టెలు ఉండేవి. చెక్క పెట్టెలు పెద్ద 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 పెట్టెలు ఉండేవి. అందులోనే పాలు, పెరుగు అన్నీ, మీగడలు, వెన్న ఇవన్నీ ఆ పెట్టెలోనే దాచిపెట్టుకునేవాళ్ళు. ఇప్పుడులాగా బీరువాలు లేవండి. అట్లా దాచుకునే అప్పట్లో ఈ పాలు పెరుగు అమ్మినవి మజ్జిగ కూడా అమ్మేవాళ్ళు అప్పట్లో. కొంతమందికి గేదెలు పాలు ఇవ్వకపోతే ఎండిపోతాయి అంటారు చూడండి. పాలు వాళ్ళ గేదెలు పాలు ఇవ్వకపోతే పక్క వాళ్ళ గేదెలు ఎవరో ఆ వాడలో ఉన్న గేదెలు పాలు తెచ్చుకొని మజ్జిగ కొనుక్కొచ్చుకోవడం, పెరుగు కొనుక్కొచ్చుకోవడం, పాలు కొనుక్కొచ్చుకోవడం, ఇలా ఉన్నప్పుడు వాళ్ళు అమ్మిన వాళ్ళు వచ్చిన డబ్బును అక్కడ ఇక్కడ దాచిపెట్టుకునేవాళ్ళు. అలా నేను ఇంత సోది ఎందుకు చెప్తున్నాను అంటే, చెప్పాను కదా, గుంటూరు దగ్గర ఒక గ్రామంలో ఒక పెద్ద ఆవిడ పాత బట్టలు, పాత చీరలు అన్నీ పోగు చేసి పెట్టుకున్నది. ఇంకా పాత సామాన్లోకి ఇప్పుడు వస్తున్నారు కదా, పాత సామాన్లు అనుకుంటా, కొత్త స్టీల్ సామాన్ ఇస్తామనుకుంటా, ఆ తర్వాత పాత చీరలు కొంటామని కేకలు పెట్టుకుంటా ఆటోలో వేసుకొని వస్తుంటారు కదా. అట్లా ఆమె చీరలన్నీ, పాత చీరలన్నీ జమ చేసింది. జమ చేసి ఆ వచ్చినప్పుడు పల్లెటూరులో చాలా తక్కువ కదా ఇలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి రానికి, ఎప్పుడో ఒకసారి వస్తారు. అప్పుడు ఆమె ఏం చేసింది, ఆ పాత చీరలు ఆయనను పిలిచి ఆ పాత చీరలన్నీ అక్కడ ఆయన ముందేసి అమ్మేసింది. ఎంతకో కొంతగా అమ్మేసింది. పాత ఎప్పటి నుంచో దాచిపెట్టుకున్న చీరలు, ఎప్పటి నుంచో పాత చీరలు అవి అమ్మేసుకున్నది. అమ్మేసుకుని ఆయన కూడా లెక్క పెట్టుకొని చీరలు, ఇంకా మడతలేమి ఇప్పుతారు, చీర చీర మడత ఇప్పరు కదా, వాళ్ళకి కావాల్సింది చీరలు, అలా చుట్టేసుకొని తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి మా ఒక గంటనో 2 గంటల తర్వాతనో ఏమో ఆమె బుర్రలో ఒక ఆలోచన వచ్చింది. ఏమొచ్చింది, తను ఆ పాత చీరల్లో బంగారం దాచిపెట్టింది.
అర్థమైందా నేను చెప్పే ఏం చెప్తున్నాను అని మీరు అనుకోవచ్చు. బంగారం దాచిపెట్టింది ఆమె. అంటే ఆమె దగ్గర ఆమె సొంత బంగారం అన్నమాట. ఇక దొంగల భయం అనుకో, లేకపోతే ఇంట్లో ఎవరన్నా కాజేస్తారనో ఏదో ఉంటుంది కదా సంథింగ్, ఇక మనం అన్నీ ఆలోచన చేయకూడదు. తను దాచిపెట్టుకుంది. దాచిపెట్టుకున్న బంగారము ఆ పాత బట్టల్లో పెట్టి దాచిపెట్టుకున్నది. పాత బట్టలు అంటే ఎవడు ముట్టుకోడు కదా, అట్లని ఆ పాత బట్టలు రావడము, ఆ బట్టలు అతనికి వేసేయడము, వాడు డబ్బులు ఇచ్చి ఆ పాత బట్టలు తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక ఎంతసేపటికి ఆమెకు గుర్తుకొచ్చిందో అందులో బంగారం పెట్టిందా అని చెప్పి గుర్తుకొచ్చేసింది. ఒక గుడ్డలో పెట్టి మూట కట్టి ఆ పాత గుడ్డల్లో పెట్టి దాచిపెట్టుకుంది. ఆమెకి ఇంకా చెమటలు పట్టి నానా హంగామా చేసి ఇంకా పరిగెత్తింది. పరిగెత్తి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ అక్కడికి పోయి కంప్లైంట్ ఇంకా ఇదే విధంగా పాత బట్టలు అమ్మడానికి వచ్చాడు, నేను ఇచ్చాను, అందులో నా సొమ్ము ఉంది, నా బంగారం ఉంది, మీరు ఎట్లయినా సరే నన్ను ఆదుకోవాలని చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు కూడా పాపం పోలీసులు కంప్లైంట్ వాళ్ళు తీసుకుంటారు కదా, ఇలా కంప్లైంట్ చేయడానికి వెళ్ళింది. పాపం పాత బట్టలు కొనుక్కున్న అతను ఎంత నిజాయితీమంతుడో చూడండి. వెళ్ళిన తర్వాత అవన్నీ బట్టలన్నీ తను తీసుకువెళ్ళిన తర్వాత బట్టలన్నీ మడత వేసుకొని మళ్ళీ ఒక చోట వాళ్ళు జమ చేస్తారు కదా ఆ పాత బట్టలు తీసుకెళ్ళిన వాళ్ళు, అట్లా బట్టలు మడత పెడుతుంటే అందులో నుంచి ఒక మూట కింద పడిందంట బంగారం. అందులో చైన్లు, గాజులు, ఇంకెంత బంగారం ఉందో తెలీదు. ఆ మూట కింద పడితే ఏంది మూట అని చెప్పి అతను విప్పి చూడగా బంగారం ఉంది. ఇంకా తను నిజాయితీ చూడండి, ఆ బంగారం మూట తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాడు, ఇచ్చాడు. ఈమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి ఈమె వెళ్ళింది, చీరలు అమ్మిన ఆమె, బంగారం పోగొట్టుకున్నామె. అక్కడ ఇద్దరు కలిశారు. వాళ్ళ నిజాయితీ ఎంత అద్భుతమో చూడండి. తను ఎంత నిజాయితీ, ఎంత డబ్బు ఇచ్చినా అటువంటి వాళ్ళకు విలువ ఉండదండి. ఎంత డబ్బు ఇచ్చినా వాళ్ళ దగ్గర అంత విలువను మనం కొనుక్కోలేము. అంత నిజాయితీగా ఎవరండి ఇవాళ రేపు దొంగతనాలు చేస్తున్నారు, పిల్లల చెవులు కట్ చేస్తున్నారు, ముక్కులు కట్ చేస్తున్నారు, చేతిలో ఉంటే చేతులు కట్ చేస్తున్నారు. ఇలా దొంగతనం చేసుకుని పోయే వాళ్ళు పాత చీరలు కొనుక్కొని పోయి ఆయన ఆ చీరల్లో ఉన్న బంగారం తీసి నిజాయితీగా పోలీసులకు అప్పచెప్పాడు. ఎంత నిజాయితీతో మీరే అర్థం చేసుకోండి. అప్పుడు ఆమె సంతోషించి కృతజ్ఞతలు చెప్పింది పోలీసులకు, ఆ పాత చీరలు కొన్న ఆయనకు, ఆ బంగారము ఆ మూట ఇచ్చిన ఆయనకు కృతజ్ఞతలు చెప్పడం అంటే కూడా చాలా మనం ఆ బంగారం తీసుకెళ్ళి చూడకుండా తను కూడా ఎక్కడైనా పడేస్తే కేసు ఎవరి మీద పడుతుంది? పాత బట్టలు తీసుకెళ్ళిన, పాత గుడ్డలు తీసుకెళ్ళిన వాళ్ళ మీదనే కేసు పడుతుంది. తను ఎక్కడన్నా వేరే వాళ్ళకి అమ్మేసినా కూడా ఆ బట్టలు తీసుకుపోయి ఆయన కూడా ఏం చేయలేడు కదా, ఆయన ఇంకొకరికి అమ్మాల్సిందే కదా. అట్లా చేసి ఉండింటే ఆ కేసు ఆయన మీదకి పడేది, ఆయన మళ్ళీ ఇంకా ఇంకొకరి మీద ఆయన వేసేవాడు. అదంతా కాని పని అయినా కూడా ఆమె బంగారము, ఆమె అదృష్టం, ఆమె కష్టార్జితం కాబట్టి అది బంగారం అంత ఒక మనిషి చేతిలో పడ్డా కూడా అది మళ్ళీ తన ఇంటికి తిరిగి వచ్చిందంటే తన కష్టార్జితము అంత విలువైనది. ఈ కష్టార్జితము విలువైంది కాబట్టి పాపం పోలీసులు కూడా వీళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్పారు. పోగొట్టుకున్న ఆమెకు కృతజ్ఞత చెప్పారు, బంగారం తెచ్చిచ్చిన ఆ పాత చీరల ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఎంత అసలు నిజాయితీ అంటే ఇది మనం కొనుక్కుంటే రాదు నిజాయితీ. నిజాయితీ అంటే ఇది. మీకేమనిపించిందో నేను చెప్పినవి కరెక్ట్గా ఈ కథ కాదు ఇది, ఇది కరెక్ట్గా జరిగింది గుంటూరు దగ్గర ఒక గ్రామంలో. అందుకని ఆడవాళ్ళు అనేది వాళ్ళు కొంచెం దాపరికం ఎక్కువ. అది ఎలాంటి ఆడవాళ్ళైనా కూడా ఏదో కొద్దిగా కొద్దిగా అయినా కూడా దాపరికం ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ దాపరికం దేనికోసం? స్వార్థం కోసం. స్వార్థం అంటే అది ఏదో ఒక రకంగా ఒక టైంలో పనికొస్తుంది అన్నట్టు. స్వార్థం అంటే మళ్ళీ పెద్ద విశేషం కాదు. స్వార్థం అంటే ఏదో ఒక టైంకు విలువగా అది మనకు అందుబాటులో ఉంటుంది, మన అవసరాలకు పనికొస్తుంది, మన ఆపదలకు పనికొస్తుంది అనే ఉద్దేశంతో చేస్తారు. కానీ ఇంకే ఉద్దేశంతో ఆడవాళ్ళు ఇట్లాంటి పనులు అయితే చెయ్యరండి. సడన్గా పిల్లలకి ఒంట్లో బాగాలేదనుకో, డబ్బులు లేవు, అవసరమే కదా, ఇట్లాంటివి చాలా బాగుంటాయి. కానీ వీళ్ళు చేసిన ఆ చీరలు, పాత చీరలు ఆయన చేసిన నిజాయితీ మెచ్చుకోవాల్సిందే. కాబట్టి మీకు నేను నాకు తెలిసిన నేను మీకు ఈ విషయం చెప్పాను. ఇదేనండి ఈనాటి వీడియో. మరీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీతో మీ విజయలక్ష్మి.